మనకైతే ఇవాళ మన వర్క్షాప్కి అయితే i10 vehicle అయితే డీజిల్ వెహికల్ అయితే వచ్చింది. వర్క్షాప్కి జనరల్ సర్వీస్ అని చెప్పేసి మనం జనరల్ సర్వీస్ చెక్ చేసి ఏమేమి కస్టమర్ కంప్లైంట్ చెప్పి చేసామనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన దీని అయితే first of all water check చేసాము. కూలంట్ ఆయిల్, బ్రేక్ ఆయిల్ అన్ని టాప్అప్ చేయడానికి ముందు ఎలా ఉన్నాయని చెక్ చేసాము. చూస్తే కూలంట్లు అన్నీ బాగానే ఉన్నాయి మనకి. అలాగే వచ్చేసరికి బ్రేక్ ఆయిల్ అయితే బ్రేక్ ప్యాడ్స్ అయితే పూర్తిగా అరిగిపోయి మనకి ఏంటంటే డిస్క్ సౌండ్ వచ్చేస్తుంది. దానికోసం మన కస్టమర్ కూడా చెప్పాము. ఆయిల్ అయితే చాలా మడ్డిగా ఉంది. అలాగే మనకి లీకేజెస్ కూడా మనకి ఇంజిన్ ఆయిల్ అనేది టర్బో దగ్గర అయితే పైప్ అయితే డ్యామేజ్ అయింది. అది ఇంటర్ కూలర్ నుంచి టర్బోకి వచ్చే పైపు. కస్టమర్కి చెప్తే కస్టమర్ ఏమన్నారంటే, ఈ వెహికల్ నేనైతే సేల్ చేస్తున్నాను, దీనికైతే ఓన్లీ జనరల్ సర్వీస్ చేసి బ్రేక్స్ చేయమని చెప్పేసి అన్నారు కస్టమర్. అలాగే దీనికైతే ఏమైందంటే ఎదర మనకి సపోర్ట్ ప్యానల్ అయితే డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిపోయి మనకి రేడియేటర్ అనేది వాటర్ లీకేజ్ అయితే అవుతుంది. చూస్తున్నాం కదా వాటర్ లీకేజ్ అనేది ఎలాగ అవుతుందో. అలాగే దీనికైతే ఫుల్ సస్పెన్షన్ అయితే కంప్లైంట్ ఉంది. కస్టమర్కి చెప్పాము క్లారిటీగా, సార్ దీనికి సస్పెన్షన్ కంప్లైంట్ ఉందని అంటే, లేదండి బండి ఇచ్చేసేదే, ఓన్లీ జనరల్ సర్వీస్ చేసి చేయండి అని చెప్పేసి అన్నారు. మరి కూలెంట్ ఆయిల్ లీకేజ్ అవుతుంది రేటర్ అని చేయించుకుని అంటే, లేదండి అలాగే ఇచ్చేయండి, కస్టమర్కి ఇబ్బంది అయితే ఏం లేదు అమ్మేస్తానన్నారు. అయితే బ్రేక్ ప్యాడ్స్ కూడా పూర్తిగా అరిగిపోయి సౌండ్ వస్తుందని చెప్పేసి బ్రేక్ ప్యాడ్స్ అయితే మార్చేసాము. అలాగే డిస్క్ కూడా మనకి స్క్రాచెస్ అయితే పడ్డాయి. దానికి మనకి ఏం చేసామంటే లేత్ వర్క్ అయితే చేయించాము. లేత్ వర్క్ చేపించేసి టీవీఎస్ బ్రేక్ ప్యాడ్స్ అయితే వేస్తున్నాము. చూస్తున్నాం కదా, మనం అయితే ఇప్పుడు డిస్క్ అయితే వేసుకొని బ్రేక్ ప్యాడ్స్ వేసుకోవాలి నీట్గా. తర్వాత మనం జనరల్ చెకప్ చేసుకోవాలి. బ్రేక్స్ అన్నీ కూడా వేసిన తర్వాత బ్రేక్ పెడల్ అనేది పంప్ చేయాలి. ఎందుకంటే మనకు బ్రేక్ అనేది మొత్తం పిస్టల్ అనుకున్నప్పుడు పోద్ది కాబట్టి మనం బ్రేక్ పెడల్ అనేది పంప్ చేయాలి. మనం క్యాలిబర్ అసెంబ్లీ ఎక్కించుకొని మొత్తం పర్ఫెక్ట్ చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు నట్టు బోల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కస్టమర్కి డెలివరీ ఇచ్చినప్పుడు మళ్ళీ తేడా రాకూడదు కాబట్టి. అలాగే మనం అయితే ఇప్పుడు ఇంజన్ అనేది మొత్తం డ్రైన్ చేసేసాం కాబట్టి ఇప్పుడు కొత్త ఇంజన్ అయితే పోసి మనం మొత్తం ఒకసారి టాప్అప్ చేసుకుని అన్ని లెవెల్స్ కూలింగ్ ఆయిల్ కానీ బ్రేక్ ఆయిల్ కానీ బ్యాటరీలో వాటర్ అన్నీ టాప్అప్ చేసుకోవాలి. ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కస్టమర్ కొంత డెలివరీ ఇచ్చామంటే మళ్ళీ రిపీట్ కంప్లైంట్ అనేది రాకూడదు. దానికోసం మనం అయితే నీట్గా జాగ్రత్తగా చెక్ చేసుకొని కస్టమర్కి అయితే డెలివరీ ఇస్తున్నాం. అలాగే హెడ్ లైట్ బల్బ్ ఒకటి అయితే వేసాము, ఫ్లో క్లాంప్ బల్బ్ ఒకటి వేసాము. రివర్స్ డేంజర్ లైట్లు అయితే రావట్లేదు, డ్యామేజ్ అయింది. అది కూడా కస్టమర్ చెప్తే నెక్స్ట్ టైం వేయించుకుంటా అన్నారు. సేల్ చేయకపోతే వెహికల్ పెడతాను అప్పుడు చేయించుకుంటా అన్నారు. మన వీడియో కన్నా.